పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట కూడా ప్రజలందరికీ ఆశీర్వాదాన్ని ఇచ్చేదే. వీటిని మనము తలంచుచు వీటిని ధ్యానించుచు ఉన్నప్పుడల్లా ఆ ఆశీర్వాదము మన మీద వస్తుంది. మనందరికీ కూడా అది లభించాలి అంటే దేవుని వాక్యాన్ని తలపోయాలి, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి, దేవుని వాక్యాన్ని నెమరవేసుకుంటూ ఉండాలి. అట్లా కాకుండా ఎప్పుడో మనకి కుదిరినటువంటి సమయంలో దేవుడి సన్నిధికి వెళితే కొద్దిసేపు కూర్చుని వెళ్ళిపోయినంత మాత్రాన నిజమైన ఆశీర్వాదం మన వెంట రాకపోవచ్చు. కాబట్టి మనము దేవుడి సన్నిధిలో దేవుని వాక్యాన్ని నిరంతరము ధ్యానించాలి. లేదా దేవుడి సన్నిధిని మన గృహాలలో మనము ఏర్పాటు చేసుకుని కుటుంబ పరంగా మనము దేవుని వాక్యాన్ని తలపోస్తూ ఉండాలి. ఆశీర్వాదానికి మరి మూలాలు చాలా ఉన్నాయి. దానిలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు అవి దొరుకుతూ ఉంటాయి. ఏ రోజున దేవుని పరిశుద్ధ గ్రంథములో బుక్ ఆఫ్ శామ్స్, కీర్తన గ్రంథము 91st chapter 91 దావీదు కీర్తనలు దేవుని యొక్క లేఖనాలను అనుసరించి 14, 15, 16, 14th, 15th and 16th వర్సెస్ని మనం ధ్యానించబోతూ ఉన్నాము. ఈ యొక్క 15వ వచనంలో చూస్తున్నప్పుడు మరి అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదనని, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనికి తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. దేవుడు ఎవరికి ఇటువంటి ఆశీర్వాదము ఇవ్వాలనుకుంటున్నాడు? ఇస్తాడు. For whom God can give this kind of blessings. మన శ్రమలలో మనకి తోడుగా ఉండాలి దేవుడు అంటే మనము ఏమి తెలుసుకోవాలి, ఏమి నేర్చుకోవాలి, ఏమి కలిగి ఉండాలి? అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. మనకు విడుదల కావాలి అంటే ఏమి నేర్చుకోవాలి, ఏమి తలంచుకోవాలి, ఎవరి దగ్గరికి రావాలి, ఏమి వినాలి, ఏమి పాటించాలి? దీర్ఘాయువు చేత అతన్ని నేను తృప్తిపరిచేదను. ఎప్పుడు మనము మంచి ఆయువు చేత, ఆరోగ్యం చేత దీవించబడతాం. ఈ దీవెన కావాలంటే మనం చేయవలసిన పనులు, మనం విడిచిపెట్టవలసినటువంటి పనులు, మనం చేపట్టవలసినటువంటి గొప్ప అద్భుతమైన క్రియలను మనం ధ్యానించుదాం. అట్లాగే నా రక్షణ అతనికి నేను చూపించేదను. ఎంత గొప్ప విషయము, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాటలు దేవుడు మనకు చూపిస్తున్నాడు. ఎవరికి చూపిస్తాడు? ఏ మనిషికి ఇటువంటి దీవెనలు ఈ వేళ నుండి, ఈ క్షణం నుండి రాబోతున్నాయి? మీలో ఎంతమంది ఇటువంటి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నారు? ప్రియ సోదరి సోదరుడా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. What a marvellous word.
నేను అతన్ని తప్పించెదను. కారణం ఏంటి? అతడు నన్ను ప్రేమించుచున్నాడు కాబట్టి. తర్వాత అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఏం చేస్తాడట? ఘనపరిచెదను. ఈ ఘనత ఎప్పుడు మనం పొందగలమంటే అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక. ఈ 14, 15, 16 వచనాలకి రిలేటివ్గా ఒక అద్భుతమైన వ్యక్తి మనకు ఉన్నాడండి. ఆయన పేరే జోసెఫ్, యోసేపు. ఆది కాండములో మనకు కనబడుతున్నటువంటి యోసేపు క్యారెక్టర్ మనం ధ్యానిస్తున్నప్పుడు యోసేపు గారు దేవుణ్ణి ప్రేమించాడు. మనుషులను కాదు, కోరికలను కాదు, ఆస్తిని కాదు, అంతస్తులను కాదు, దేవుడిని ప్రేమించాడు. దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి అతడు చెరసాలలోనికి వెళ్ళిపోయినా కూడా దేవుడు అతనిని తప్పించాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి మనము ప్రేమించినప్పుడు దేవుని తోడు మనకందరికీ ఉంటుందండి. మన శ్రమల్లో మనకి తోడే ఉండవలసిన బాధ్యతని దేవుడు తీసుకుంటాడండి. మనల్ని విడిపించి మనల్ని గొప్ప చేసే బాధ్యత, రెస్పాన్సిబిలిటీని దేవుడు తీసుకుంటాడండి. మనము హాస్పిటల్ పాలైనప్పుడు, అనారోగ్యం, వ్యాధి బలహీనతలకు గురైనప్పుడు మరలా మనం స్వస్థపరిచి దీర్ఘాయువు చేత మనల్ని తృప్తిగా ఉంచగల దేవుడు మనకు ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి మీరు ప్రేమించాలి. అలాంటి దేవుడి దగ్గరికి మీరందరూ రావాలని ప్రభు పేరట నేను మిమ్మల్ని విన్నవించుకుంటున్నాడు. మరి అక్కడ మాట ఉంది, అతడు నా నామము నెరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను. యోసేపు విడిపించబడలేదా? తప్పించబడలేదా? దేవుడు అతన్ని ఘనపరచలేదా? ఎంతగా ఘనపరిచాడంటే చక్రవర్తి పక్కన సీటును సంపాదించాడు. పోతీఫర్ ఇంట్లో పనిచేసే యోసేపు అనేటువంటి యవ్వనస్తుడు ఒకానొక సమయం వచ్చేటప్పటికి చెరసాల నుంచి విడిపించబడి అతడు చాలా ఘనత పొందాడు. అట్టి ఘనత మీకు దేవుడిచ్చును గాక. ఆమేన్.